శ్రీ శ్రీ కనకదుర్గాదేవి దేవాలయం నందు ఆషాఢ మాసంలో మూడవ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి లక్ష మల్ల పూలతో అలంకరణ కార్యక్రమం మనం ఇక్కడ చూడొచ్చు. ఆ తల్లిని కన్నుల విందుగా ఎంత చూసినా ఎంతసేపు చూసినా తనివి తీరని ఆ యొక్క ఆనందం ఆ యొక్క కనకదుర్గాదేవి దేవాలయం నందు ఇవాల్టి రోజున మనం ఇక్కడ చూడొచ్చు. లక్ష మల్లె పూలతో కుంకుమార్చన మనం ఏ విధంగా అయితే చేస్తామో అలాగే లక్ష మల్లె పూలతో అర్చన కార్యక్రమం కలువ పూల మధ్యలో మనం ఇక్కడ చూడొచ్చు. అమ్మవారి మెడలో ఉన్నటువంటి దండ కలువ పూల మధ్యలో కనకదుర్గాదేవి ఎన్నో ఆషాఢ మాసంలో ప్రతి శుక్రవారం నాడు అద్భుతమైనటువంటి అలంకరణలతో అమ్మవారు దగదగ మెరిసిపోతున్నారు. ఇటువంటి తరుణంలో ఆషాఢ మాసం మూడవ శుక్రవారం సందర్భంగా ఆ అమ్మవారు ఎంతో మనం ఇక్కడ చూస్తున్నాము. అమ్మవారి యొక్క నిజస్వరూప దర్శనం చూసిన భక్తులు ప్రతి ఒక్కరూ ఎంతసేపు చూసినా కూడా చూడాలనే విధంగా ఆలయ ప్రధాన పురోహితులు ప్రదీప్ కుమార్ శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో అలంకరణ కార్యక్రమం అనేది ఎంతో గొప్పది. అంటే విశిష్టంగా మనం చూసాము. మొదటి శుక్రవారం నాడు ఖర్జూరపు పండ్లతో, అలాగే రెండవ శుక్రవారం నాడు గోరింట కు బదులుగా కోన్లతో, ఇవాల్టి రోజున లక్ష మల్లె పూలతో భక్తులు ఇవాల్టి రోజున అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకోవడం అయితే జరిగింది. ఇవాల్టి రోజున ఇదే సాయం సంధ్యా సమయంలో అమ్మవారి యొక్క పల్లకి సేవ ఊరేగింపు కార్యక్రమం మనం ఇక్కడ చూడొచ్చు. పల్లకి సేవ కార్యక్రమం మహిళలు ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క పల్లకి మాసంలో అమ్మవారి యొక్క మూడో శుక్రవారం సందర్భంగా ఉదయం నుంచి పలు రకాల కార్యక్రమాలతో ఆలయం ఆలయంలో భక్తులు ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోవడం జరిగింది. కానీ ఇదే ఇవాల్టి రోజున సాయం సంధ్య ప్రదోషకాల సమయంలో అమ్మవారిని గుడి ఉత్సవ కార్యక్రమం జరుగుతుంది. చూడండి, ఎంతో అద్భుతంగా ఈ యొక్క గుడి ఉత్సవ కార్యక్రమం అమ్మవారి పల్లకి మోయాలి అని అనుకుంటే ఎంతో అదృష్టం కలిగి ఉండాలి అని మన పూర్వీకులు మనకు చెప్తూ ఉంటారు. మహిళలు కూడా పెద్ద ఎత్తులో పాల్గొని అమ్మవారి సేవలో పాల్గొనడం అనేది మొట్టమొదటిసారిగా మనం ఇక్కడ చూడొచ్చు. చూడండి, మహిళలు ఎంతో ఉత్సాహంగా అమ్మవారికి తమ యొక్క భక్తిని చాటుకుంటున్నాం. మేము కూడా మేము సైతం అమ్మవారికి భక్తిలో తగ్గేది లేదా అనే విధంగా చూడండి, ఇక్కడ ఎంతో ఎన్నో జన్మల పుణ్యఫలం ఇటువంటి పల్లకి మోయడం అనేది గుడి ఉత్సవంలో. ఇవాల్టి రోజున ఈ యొక్క గుడి ఉత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం, మహిళలు ఎంతో అద్భుతంగా అమ్మవారిని తమ యొక్క భుజాల మీద మోయడం అనేది మనం భక్తులతో మాట్లాడడం అయితే జరిగింది. అమ్మవారిని తమ యొక్క భుజాలతో మోయడం అనేది పూర్వజన్మ సుకృతం, ఆ అమ్మవారు మాకు కల్పించిన అదృష్టంగా భావిస్తూ ఉంటారు. అంటే ఆషాఢ మాసంలో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో కనకదుర్గమ్మని గాని కొలిచినట్లయితే కష్టాలు తీరి సుఖ సంతోషాలతో ఉంటారు అని భక్తులు ప్రగాఢ ఒక్క భక్తులు ఇవాల్టి రోజున అమ్మవారిని దర్శించుకోవడమే జరుగుతుంది. అంటే ఆషాఢ మాసంలో మూడు వా- మూడవ శుక్రవారం సందర్భంగా మొదటి నుంచి ఎన్నో అద్భుతమైనటువంటి అమ్మవారి అలంకరణలు, అంటే మ్- మనం ఎక్కడ చూడని విధంగా మొట్టమొదటిసారి చూసే విధంగా ఖర్జూరపు పండ్లతో కానీ, గోరింటాకు బదులుగా కోన్లతో కానీ, అలాగే ఇవాళ రోజున లక్ష మల్లె లక్ష మల్లె పూలతో అర్చన, అంటే లక్ష మల్లె అర్చన అంటారు దాన్ని, వాటితో కానీ ఇవాళ రోజున ఎంతో బాగా అమ్మవారి గుడి ఉత్సవం అనేది ఇక్కడ ఎంతో హైలైట్. ఎందుకంటే ఇక్కడ అమ్మవారి గుడి ఉత్సవం ఎంతో బాగా జరిపిస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో. కానీ మనం మొట్టమొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ ఈ సంవత్సరం ఆషాఢ మాసంలో అమ్మవారి యొక్క గుడి ఉత్సవాన్ని ప్రత్యక్ష ప్రసారం కల్పించాము. అలాగే ఎవరైనా ప్రత్యక్ష ప్రసారం చూడలేని వారి కోసం ఈ యొక్క వీడియో కూడా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ యొక్క
ఒకటి కాదు, రెండంటే రెండు కాదు, మూడంటే మూడు కాదు, నాలుగంటే నాలుగు కాదు, ఐదంటే ఐదు కాదు, ఆరంటే ఆరు కాదు, ఏడంటే ఏడు కాదు, ఎనిమిదంటే ఎనిమిది కాదు, తొమ్మిదంటే తొమ్మిది కాదు, పదంటే పది కాదు, పదంటే దశావతారాలు, తొమ్మిదంటే నవగ్రహాలు, ఎనిమిదంటే అష్టదిక్పాలకులు, ఏడంటే సప్తఋషులు, ఆరంటే షట్చక్రవర్తులు, ఐదంటే పంచపాండవులు, నాలుగంటే నలుదిక్కులు, మూడంటే త్రిమూర్తులు, రెండంటే సూర్యచంద్రులు, ఒకటంటే నీవేనమ్మా దుర్గమ్మ.
జై భవానీ, జై భవానీ, దుర్గా మాతా కే, దుర్గా మాతా కే, దుర్గా మాతా కే, దుర్గా మాతా కే, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై.